తొర్లికొండ ప్రాథమిక పాఠశాల లోపల విద్యార్థులకు, ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్పోర్ట్స్ స్పోర్ట్స్ డ్రెస్లను వితరణ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు స్నేహలత మేడం గారు, అదేవిధంగా వారి ఉపాధ్యాయ బృందం, ఇటు కార్యక్రమానికి దాతగా వ్యవహరించి పిల్లలకు యూనిఫామ్స్ అందజేస్తున్నటువంటి స్థానిక ఉపాధ్యాయులు జస్సు వినోద్ గారు, మరియు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పిడి గంగమోహన్ గారు, అందరికీ కూడా అభినందన తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్పోర్ట్స్ డ్రెస్ లేని కారణంగా వాళ్ళు గేమ్స్లలో పార్టిసిపేట్ అవుతున్న సందర్భం లోపల మామూలుగా వాళ్ళకు ఉన్నటువంటి సొంత బట్టలతోటి లేదా స్కూల్ యూనిఫామ్స్ తోటి పార్టిసిపేట్స్ కావడం మూలంగా వాళ్ళకు కొంచెము స్పోర్ట్స్ స్పిరిట్ లేకపోవడం ఒకటి, తర్వాత కొంత న్యూనతా భావన ఏర్పడుతుందని గుర్తించినటువంటి వినోద్ సార్ గారు విద్యార్థుల పట్ల ఒక ఆ, సద్భావనతోటి మా గ్రామస్తులైనటువంటి విద్యార్థులు కూడా యూనిఫామ్ ఉండి అక్కడ పార్టిసిపేట్ అవుతున్నటువంటి తరుణం లోపల తొర్లికొండ యొక్క పేరు బాగుండాలి, విద్యార్థులందరూ కూడా ఒక మంచి స్పిరిట్ తోటి పాల్గొనాలనే ఉద్దేశంతో వారు ఈ యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ, మీ యొక్క దాతృత్వము ఇదే విధంగా ఈ పాఠశాల పైన, తర్వాత గ్రామం పైన కొనసాగాలని, భగవంతుడు మీకు ఎల్లవేళలా ఆయురారోగ్య ఐశ్వర్యాలు మీ కుటుంబానికి అందజేయాలని కోరుకుంటూ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.